ఇది బిజినెస్ కదా. So if you really love your country, what is loving country? Loving our people. If you serve them, do you take bribe to serve your own people? What type of patriotism? మన సొంత దేశాన్ని సేవించడానికి లంచం కావాలా? బ్రైబ్స్ ఇవ్వాలా? దొంగ సంతకాలు చేయాలా? చూడండి what is going on కదా. Very peculiar situation we are in. We say India is my motherland, I love my country. ప్రతిజ్ఞ చేస్తాం కదా చిన్నప్పటి నుంచి, I love my country, all Indians are my brothers and sisters, etcetera etcetera. ఆ ప్రతిజ్ఞ పాటిస్తే చాలు అంటారు వివేకానందుడు. You follow that what you from LKG class 1 to 10 వరకు చేస్తారా? ఆ తర్వాత ఇంటర్లో ఉండదా? ఇంటర్ నుంచి అలవాటు అవసరం లేదన్నమాట.
No brothers, no sisters.
So ఆ 10 years చేసిన దాన్ని మిగతా లైఫ్ ఆచరించే చాలు కదా. సో అటువంటి దేశభక్తిని నూరిపోసే స్వామీజీ టీచింగ్స్. వివేకానంద స్వామీజీ కలకత్తాలో 1863 12th January Vishwanath Datta and Shrimati Bhuvaneswari Devi parents వాళ్లకు జన్మిస్తారు. కాశీ విశ్వనాథుడు వీరేశ్వర శివుని తల్లి ప్రార్థిస్తే జన్మించిన శివాంశ సంభూతుడు స్వామి వివేకానంద. పుట్టినప్పటి పేరు నరేంద్రనాథ్ దత్తా, నరేంద్ర అనేవారు. బాల్యంలోనే ఎన్నో అద్భుతమైన సంఘటనలు జరిగాయి. దయచేసి జీవిత చరిత్ర చదవండి. ఒక్క ఇంపార్టెంట్ ఇన్సిడెంట్ తలుచుకోవడం మనకు మంచిది. వారి తండ్రి విశ్వనాథ్ దత్త ఎంతో దాన ధర్మాలు చేసేవాడు. వెరీ వెరీ కంపాషనేట్ హార్ట్. నిరుపేదలు వచ్చి ఏమడిగినా ఇచ్చేవాడు. ఇట్లా ఎక్కువ సంపాదన, మంచి హైకోర్టు లాయర్, మంచి సంపాదన, రిచ్ పీపుల్, జమీందారీ ఫ్యామిలీ. సో డబ్బంతా ఎక్కువ సంపాదనంతా బీద సాధలకు దానం చేసేవాడు. సో తల్లి భువనేశ్వరి ఇది చూస్తూ ఒకరోజు నరేంద్రుడికి చెప్పింది, 10-12 ఏళ్ళ అబ్బాయి, మీ నాన్నగారు అంతా దాన ధర్మాలు చేస్తున్నారు నాన్న, నీకేం మిగులుస్తారు వెళ్ళి అడుగు. తల్లికి చింత ఉంటుంది కదా, ఫ్యామిలీని ఎలా నడపాలని. సో వెళ్ళి అడుగుతాడు తండ్రి విశ్వనాథ్ని, నాన్న మీరు అన్ని దాన ధర్మాలు చేసేస్తున్నారు, మీ సంతానము మా కోసం ఏం మిగులుస్తారు అంటే, Vishwanath Datta is a genius. A genius only will give birth to another genius. Yes or no? సింహానికి సింహమే పుడుతుంది కదా అన్నట్లు. సో స్వామి నరేంద్రుడు చిన్న బాలు, 10-12 ఏళ్ల పిల్లవాడు, అడిగిన ప్రశ్నకు విశ్వనాథ్ ఏమన్నాడు? Go and see in the mirror, అద్దంలో, నిలువుట అద్దంలో చూసుకో, నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అంటాడు. వెళ్ళి చూసుకుంటాడు. రిచ్ ఫ్యామిలీ, నిలువుట అద్దాలు ఉంటాయి కదా, నిలువుట అద్దంలో చూసుకుంటే వివేకానందుని బాల రూపం ఊహించుకోండి. 30, మామూలుగా స్వామీజీ ఫొటోస్ అన్నీ కూడా 30 తర్వాతనే దొరుకుతాయి. 30, 35, 39. Chicago, famous Chicago sports, 29 years, young man, 29, 30 years. How? వివేక భాస్కరుడు, సూర్య తేజస్సుతో వెలిగిపోతున్న జ్ఞాన భాస్కరుడు. అటువంటి స్వామీజీ 10-12 ఏళ్ళు ఎలా ఉండాలి? వెరీ బ్రైట్ కదా, యంగ్ బాయ్. చూసుకుంటే అద్భుతమైన శరీరం, దివ్య తేజస్సుతో కూడిన ముఖం, వర్చస్సు, కళ్ళు. Human birth, human body, the greatest property, greatest asset. So Vishwanath గారు ఏం చెప్పారు దీని ద్వారా? మానవ జన్మ ఇచ్చానయ్యా నీకు, మనుష్య జన్మ. అన్ని జన్మల్లోకి ఉత్తమ జన్మ మానవ జన్మ, హ్యూమన్ బర్త్. ఆ ఎవల్యూషన్లో చెప్తారు కదా మీ science, highest evolution is human body. కాబట్టి ఈ శరీరము, ఈ మనస్సు, దీని ఉంటే నువ్వు ఏమైనా సాధించవచ్చా లేదా? You can do wonders with this human body, human birth, with your intellect. So దీని ద్వారా ఏమైనా చేయవచ్చు. తర్వాత స్వామీజీ అంటారు, మనీ అంటాం కదా, money making. Does man makes money or money makes man? Man makes money. మ్యానే లేకపోతే where is money, where is technology? So మీరు ఇంజనీర్లు, కంప్యూటర్స్ ఇవన్నీ చూస్తున్నారు. Who invented all this? Man, you. So realize the greatness of yourself. మా గురువు గారు చెప్పారు, we put greatness on things.